TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఈ వారం మనకి గ్రహస్థితులు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దామండి. శని వక్రించి మీనరాశిలో, రాహువు మరి కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, ఈ యొక్క శుక్రుడు 2వ తేదీ నవంబర్ 2 నుంచి తులారాశిలోకి వచ్చాడు. మరి నవంబర్ 16వ తేదీ వరకు కూడా రవి మనకి ఈ యొక్క తులారాశిలో నీచపట్టి ఉంటాడు. అలాగే ఈ యొక్క కుజుడు మనకు కావలసినటువంటి బుధుడు కూడా మనకి తులారాశిలో ఉన్నాడు. అయితే కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రహస్థితిని బట్టి మనకి 12 రాశుల వారికి ఒక్కొక్కరికి ఏ విధంగా ఉందో చూద్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని చాలా ఎక్కువగా ఉంది. మరి పనులు లేవండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా పనులు దొరకడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఈ వారం అంతా కూడా మంచి శుభవార్తలు వింటారు. సంతానం లేనటువంటి వారికి సంతానం కలగడము, అలాగే ఇల్లు లేనటువంటి వాళ్ళు చిన్నదైనా పెద్దైనా అప్పు చేసైనా ఎలాగో అలా కష్టపడి ఇల్లు కట్టడము అనేటటువంటిది జరుగుతుంది. ఈ యొక్క కుంభరాశి వారికి అందరూ కూడా నీలాప నిందలు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి నిందలకు భయపడద్దు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి, మంచి పనులు. ఆ విధంగా నూతన వస్త్రాలు దొరుకుతాయి. నిత్యనూతనంగా మీరు వివాహాలు ఇవన్నీ కూడా జరిపిస్తూ ఉంటారు. మీరు ఇళ్ళకి వెళ్ళి చక్కగా వాళ్ళందరినీ కూడా పెళ్ళికి వెళ్ళినటువంటి వాళ్ళందరినీ ఆశీర్వదించి చక్కగా డబ్బులు కూడా చదివించి వస్తూ ఉంటారు. కుంభరాశి వాళ్ళంతా కూడా కేవలం మిమ్మల్ని మామూలుగా పెళ్ళికి పిలిస్తే అందరు పెళ్ళిళ్ళకి వెళ్తారు. చక్కగా ఇవన్నీ కూడా కడుగుతారు, కాళ్ళు చేతులు అన్నీ కడుగుతారు కూడా. అంత త్యాగమూర్తులు మీరు. కాబట్టి ఈ కన్యారాశి వారు భయపడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారంతా కూడా మీకు బాధపడడానికి అవకాశం లేదు. ఎందువల్లంటే కుంభరాశి ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ కూడా పనులు ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది మంచిగా జరుగుతుంటుంది. పంచమ గురుడు మీకు సంతానాన్ని కూడా ఇస్తాడు. కాకపోతే ఏదో టెంపరీగా 6th హౌస్లోకి వచ్చాడనమాట. కాబట్టి పరిహారాలు మీరు చేసుకోవాల్సినవి ఏంటంటే కుంభరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. మహాకాళి యొక్క మంత్ర జపాన్ని మీరు చేసుకోండి. కాబట్టి గోచార రీత్యా మేము చెప్తున్నాం అనమాట. కాబట్టి క్లియర్ కట్గా ఇలాగే మనకి వ్యక్తిగత జాతకాల్లో అయితే ఇంకా ఫుల్గా కనబడుతుంది. కాబట్టి ఈ పరిహారాలు చేసుకుంటూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉండండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.